కర్నూలు నగరంలో 2017లో సంచలనం సృష్టించిన సుగాలి ప్రీతి అత్యాచారం మరణం కేసు మరోసారి తెరపైకి వచ్చింది. తమ కుమార్తెకు న్యాయం చేయాలని పోరాడుతున్న బాధితురాలి తల్లి పార్వతి ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై, జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సుగాలి ప్రీతి తల్లి పార్వతితో మా JET NEWS ప్రతినిధి కుమారస్వామి ఫేస్ టు ఫేస్.
సుగాలి ప్రీతిబాయి వాళ్ళ తల్లి మనతో ఉన్నారు. అయితే ఈ 2017 నుంచి రెండు ప్రభుత్వాలు మారినా కూడా ఎలాంటి ప్రీతిబాయికి న్యాయం చేయలేదని చెప్పి ఆమె గోడు విన్నవించుకుంటుంది. అయితే గత ప్రభుత్వం కానీ, పోయిన ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వంలో కానీ సిబిఐ కేసు ఇస్తామంటున్నా కానీ ఇంతవరకు ఇచ్చిన దాఖలు లేవని చెప్పి ఆమె వాదిస్తుంది. ప్రస్తుతం మనతో వాళ్ళు ఉన్నారు, మనతో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం.
నమస్తే. నా కూతురు సుగాలి ప్రీతి మరి 2017లో అతి దారుణంగా అత్యాచారం చేసి హత్యకు కాబడింది. ఇప్పటి వరకు కూడా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం, కానీ ఇంతవరకు కేసులో ఎలాంటి పురోగతి అనేది లేదు. మరి ప్రభుత్వాలు అయితే మారుతా ఉన్నాయి, ప్రజాప్రతినిధులు అయితే మారుతూ ఉన్నారు, పాలకులు మారుతున్నారు, కానీ ప్రీతి కేసులో ఎలాంటి న్యాయం అనేది జరగలేదు. అందుకనే మేము ఆందోళనకు మరి దిగడం జరిగింది. మరి పోయిన ప్రభుత్వము మరి జీవోస్ ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో మాకు సిబిఐకి ఇస్తున్నామని జీవోస్ ఇచ్చారు. మరి పెద్ద ఎత్తున మరి ఆందోళన చేస్తే సిబిఐకి ఇచ్చారు. మరి సిబిఐ ఇంతవరకు టేకప్ చేయలేదనేసి మేము మళ్ళీ హైకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. మరి గత నెల నుండి కూడా అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 16 నెలల్లో మరి పవన్ కళ్యాణ్ గారు మాకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేస్తాము, ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి కేసు అని చెప్పడం జరిగింది. మరి ఎంతగానో మాకు సపోర్ట్ చేశారు. మరి గెలిచిన ఈ 15 నెలల్లో ఎందుకన్నా మమ్మల్ని సుగాలి ప్రీతి కేసుని మీరు విడిచేశారు, మరి సుగాలి ప్రీతి కేసుకి న్యాయం జరగడం లేదని మేము ప్రశ్నించడం మొదలు పెట్టిన అప్పటి నుంచి మరి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్ ఇచ్చి మరి మీకు రావాల్సినవి, మరి గవర్నమెంట్ నుంచి రావాల్సినవి మీకు వచ్చాయి కాబట్టి మీరు న్యాయం అడగకూడదనే దిశలో మరి అన్నగారు మాట్లాడడం ఎంతో బాధాకరమైన విషయం. ఆయనే కాకుండా మరి వారి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లతో మరి గాదె వెంకటేశ్వర లాంటి వాళ్ళతో కూడా నన్ను, నా కులాన్ని, మరి నా ఆవిడితనాన్ని కూడా వాళ్ళు కించపరిచే విధంగా మరి ప్రెస్ మీట్లు పెట్టి మరి నన్ను తిట్టడించడం మొదలు పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. మరి మీరు అప్పుడు కూడా నేను ఇదే కులానికి చెందిందాన్నే, మీకు ప్రతిపక్షంలో మిమ్మల్ని కలిసినప్పుడు కూడా మరి అప్పుడు కూడా నేను అవిటిదాన్నే, మరి ఇప్పుడెందుకు మీరు కుల ప్రస్తావన తీసుకొస్తున్నారు, ఇప్పుడెందుకు మీరు నా అవిటితనాన్ని మీరు ప్రశ్నించండి అంటే తిట్టండి అని మీరు వాళ్ళకి ప్రోత్సహిస్తున్నారు? ఇంతటికంటే నీచమైన రాజకీయం పవన్ కళ్యాణ్ గారు చేస్తారని నేను అనుకోలేదు. కానీ ఎంత నమ్మానో అంత దగా చేశారని నిజంగా నేనైతే నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే ఈ 16 నెలల్లో ఎందుకు మీరే ఒక పేపర్ రూపంలో మరి ప్రెస్ మీట్కి ఇవ్వాలని కోరుకుంటాను. ఈ 16 నెలల్లో ఎన్నిసార్లు మీరు అసెంబ్లీలో సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడారు, మరి ఎన్నిసార్లు మీరు సుగాలి ప్రీతి పేరెంట్స్ ని పిలిపించి మాట్లాడారు, మరి సుగాలి ప్రీతి కేసులో ఎలాంటి పురోగతి తీసుకున్నారో మీరు చెప్పాలని నేను అధికారికంగా మీరు మీడియా ముఖంగా కోరుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చిన దాని కోసం మీకు న్యాయం జరగలేదు అని అనుకుంటున్నారా?
ఈ గవర్నమెంట్ ఏంటండి
గవర్నమెంట్ మీకు అన్ని రంగాలుగా ఉద్యోగం, డబ్బులు అట్లా ఇచ్చినా కాబట్టి న్యాయం జరగలేదని మీరు అనుకుంటున్నారా?
ఇది దానికి అసలు వచ్చిన దానికి దీనికి సంబంధం లేదండి. కేసు కేసే. మాకు ఎస్సీ ఎస్టీ యాక్ట్ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం యాక్ట్ లో ఉన్న 1995 జీవో ప్రకారం ఒక సుగాలి ప్రీతి కేసుకు మాత్రమే కాదండి, ఎస్టీ ఎస్సీ ఎస్టీలో ఎవరికి ఇలాంటివి జరిగినా కూడా వాళ్ళకి రావాల్సినవి చట్టపరిధిలోనే మాకు ఇచ్చారు తప్ప మాకు ప్రభుత్వంలోంచో లేకపోతే వాళ్ళ వ్యక్తిగతంలోంచో మాకు ఇవ్వలేదు. దానికి కేసుకి ఎలాంటి ముడి లేదు. కానీ ప్రభుత్వము మరి పవన్ కళ్యాణ్ గారు వాంటెడ్ గా ఈ కేసును ఇలా మీకు ఇన్ని ఇన్ని ఇచ్చాము కాబట్టి మీరు ప్రశ్నించడానికి వీల్లేదనే విధంగా కోణంలో తీసుకెళ్లారు. కానీ నా దగ్గర ఒక కర్నూలులో జరిగిన ఇలాంటి వాళ్ళ బాధితుల కుటుంబాల లిస్టే ఒక 30 మంది దాకా ఉన్నాయి. మరి వాళ్ళందరూ కూడా ఇచ్చారు, మరి వాళ్ళందరూ కూడా వెనక్కి ఇచ్చేయమంటారా? ఇది ఎంతవరకు మీరు ఇచ్చింది కాదండి. ప్రభుత్వాలు ఎవరైనా సరే జరిగిన 3 నెలల లోపే ఇవ్వాలి. కానీ అప్పుడున్నది కూడా మరి తెలుగుదేశం పార్టీనే మరి అప్పుడు ఇవ్వలేదు. మరి మాకు వచ్చింది పరిహారము జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాకు మరి ఇవ్వడం జరిగింది. ఇంకా రావాల్సినవి కూడా ఉన్నాయి. మరి మీకు చిత్తశుద్ధి ఉంటే కనుక మాకు ఏమి రావాలనో మరి మీరు కలెక్టర్ గారితో కాన్ఫరెన్స్ లో మాట్లాడండి. ఒక సుగాలి ప్రీతి కేసుకు మాత్రమే కాదు, యాక్ట్ ప్రకారం ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సినవే మాకు ఇచ్చారు. కానీ మీరు కేసుకి దానికి ముడిపట్టి కేసుకి మీరు న్యాయం చేయడానికి చేతకాక ఇలాంటివి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నానన్న.
మేడం, రేపు మోడీ 16వ తేదీన వస్తున్నారు. దానికి మీ ఎలాంటి నిర్ణయం, ధర్నా చేయాలనుకుంటున్నారు?
మేము ధర్నా ఏం చేయాలనుకోలేదన్నా. అయితే మేము ప్రధానమంత్రి మోడీ గారు ఈ నెల 16వ తేదీన కర్నూలుకు రాక ఉంది కాబట్టి అందరినీ వేడుకుంటున్నాం. ఎస్పీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, పివిఎన్ మాధవ్ గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గారిని కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎలాగో పవన్ కళ్యాణ్ గారు సిబిఐకి ఇవ్వమని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడలేకపోతున్నారు. కనీసం మాకు మోడీ గారు అపాయింట్మెంట్ అన్నా ఇస్తే వాళ్ళ కాళ్ళ వేలన పడైనా కనీసం నా గోడుని విన్నవించుకొని నా కేసుకి న్యాయం చేయండి అని అడుగుదామని అడుగుతున్నాను. ఒకవేళ మీరు ఇవ్వలేని పక్షంలో, అపాయింట్మెంట్ ఇవ్వలేని పక్షంలో మాత్రం ఖచ్చితంగా మేము నిరసనలకైతే దిగుతాము. అది కూడా మీరు అక్కడ కూడా మీరు అడ్డగించారనుకోండి రోడ్ల మీద నిరసన చేస్తున్నప్పుడు ఇంట్లో అయినా సరే నేను నిరసన చేయాలని మేము డిసైడ్ అయ్యాను చెప్పుకుంటున్నాను.
రేపు డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ పోయి ఆఫీస్కి పోయి మీ ఈ అవిటితనంతో పోయి ఎంతో దూరం పోయి న్యాయం చేయమని అడిగారు. అయితే ఎలాంటి న్యాయం జరగలేదు. ఒక పిఎం మన కర్నూలుకి 16వ తేదీ వస్తున్నప్పుడు పాదయాత్రలో మీరు పర్మిషన్ అడుగుతున్నారు. ఆఫీసు కూర్చుంటేనే మీకు న్యాయం జరగలేదు. ఒక రోడ్ షోలో మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు నేను వీల్ చైర్ యాత్ర చేయాలనుకున్నది ప్రజల్లో అవేర్నెస్, ఆడపిల్లల భద్రత గురించి, నాకు జరిగిన అన్యాయం గురించి, వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఆడపిల్లలను పెంచాలంటే, అలాంటి దానికోసం మేము పాదయాత్రని చేయాలని కోరుకున్నాము, కానీ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు కూడా నేను ప్రధానమంత్రి మోడీ గారి అపాయింట్మెంట్ కోరుకున్నది ఒకటే ఒక విషయం. ఎందుకంటే ఆయన ప్రధాన పౌరుడు కాబట్టి ఖచ్చితంగా నాకు ఆయన దగ్గర కన్నా వెళ్తే నాకు న్యాయం జరుగుతుందేమో అన్న ఒక ఆశతో ఇప్పుడు ఇదే అవడితనంతో ఇన్ని ప్రభుత్వ ప్రజా ప్రతినిధుల దగ్గరికి వెళ్ళి నా గోడుని విన్నవించుకున్నాను. అదే విధంగా మోడీ గారి దగ్గర కూడా వెళ్ళి నా బాధను చెప్పుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ అపాయింట్మెంట్ అనేది కోరుకుంటున్నాను.
మీరు ఢిల్లీకి పోయే ఏమైనా ఆలోచన ఉందా ఈ కేసులో మోడీ గారిని సపరేట్గా కలిసడం?
ఒకవేళ ఇప్పుడు ఇలా వీళ్ళు ఇవ్వడంలో నిరాకరిస్తే ఖచ్చితంగా మరి ఆచరణలో పెడతామని ఖచ్చితంగా అక్కడ కూడా కలవడానికి ప్రయత్నం చేస్తాము. మరి మాకైతే అనగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మరి మాధవ్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఇక్కడ కర్నూలుకే వస్తున్నారు కాబట్టి ఈ ఆవిడితనంతో ఢిల్లీకి పోయేదాకా కాకుండా కనీసం ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు నా మీద దయదలిచి నాకు అపాయింట్మెంట్ ఇప్పిస్తారని నేను కోరుకుంటున్నాను.
ప్రీతిబాయి మరణంతో ఇక్కడ మోడీ 16వ తేదీ వస్తున్నారు కాబట్టి ఆ సందర్భంగా పాదయాత్రలో నాకు పర్మిషన్ ఇవ్వాల్సి కోరుతున్నామని చెప్పి వినిపిస్తుంది. అయితే ఈ పాదయాత్రలో పర్మిషన్ ఇవ్వకుండా ఆమె ఢిల్లీ పోయే ఆలోచన కూడా ఉందని చెప్పి గౌరవంగా చెప్తుంది. కర్నూలు నుంచి మీ కుమార్, జెడ్ టీవీ.